హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? Welcome to the Sree's Diary channel. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రాల్లో ముప్పై ఆరవ స్తోత్రానికి అర్థం తెలుసుకుంటాం. ఓం కుల సంకేత పాలిన్యై నమః. వంశపారంపర్యంగా వచ్చే మంత్ర జపానుష్ఠానాలను ఎవరు భక్తి శ్రద్ధలతో చేస్తారో వారిని పరిపాలిస్తుంది శ్రీమాత. బ్రహ్మదేవుడు ప్రజాపతులు కొందరు మహర్షుల ద్వారా సంప్రదాయాలను ఏర్పాటు చేశాడు. కాలప్రభావంలో అన్నీ మరచి తమ గోత్రం, గోత్రానికున్న మూల ఋషులు వారందించిన మంత్రాలను మరచి ఈ కాలంలో అందరూ అశాంతితో అలమటించిపోతున్నారు. శక్తిని అందించే పరాశక్తి సంప్రదాయాన్ని కుల సంకేతం అంటారు. అనగా అమ్మవారిని ఎలా ఆరాధించాలో తెలిపే సంప్రదాయం అన్నమాట. కుల శబ్దానికి వర్ణాశ్రమం అని కూడా ఇంకొక అర్థం. తన వర్ణ విద్య పుట్టుకతోనే ఏ జీవికైనా వస్తుంది. శిల్పి కొడుకులకు శిల్ప విద్య జన్మతః అబ్బుతుంది. వర్ణధర్మాలు అందించే సౌఖ్యం, ఆనందం ఇంకేం అందించలేవు. ఏ వర్ణానికి ఏ ధర్మమో మహాత్ముల ద్వారా తెలుసుకుని ఆ ధర్మాలను పరిపాలించే వారిని అమ్మవారు పరిపాలిస్తుంది, కాపాడుతుంది. కుల సంకేతం అనగా బ్రహ్మ విద్యను అందించే ధర్మ సంబంధ జ్ఞానం. ధర్మాన్ని రక్షించే వారిని అమ్మవారు రక్షిస్తుందని ఈ మంత్రంలోని అర్థం. కులము అనే శబ్దానికి ఇంకొక అర్థం ఉపాసించదగినది అని. ఉపాసించేవాడు ఉపాసనకు కావలసిన వస్తువులు, వీటిని గురించి వివరించే సంకేతాలు కుల సంకేతాలు. ఈ సంకేతాలు మూడు రకాలు: చక్ర సంకేతం, మంత్ర సంకేతం, పూజా సంకేతం. ఈ మూడింటిని కలిపి వివరించేదే త్రిపుర సంకేతం. కనుక అమ్మవారు త్రిపుర రహస్య స్వరూపిణి అని కూడా అర్థం. కులాంగనా కులాంతస్థ కౌలిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర. ఓం కులాంగనాయై నమః. తన తల్లిదండ్రులు తనకు శరీరాన్ని ఇవ్వడం వలన వారిని ప్రత్యక్ష దేవతలు అంటారు. కన్న తల్లిదండ్రులను నిరంతరం భక్తితో పూజించాలి. రోజు ఉదయం లేవగానే తల్లిదండ్రులకు నమస్కారం చేసేవారికి పొరపాటును కూడా కష్టం రాదు. ఇక వివాహమయ్యాక పురుషులు తల్లిదండ్రులను గౌరవిస్తూనే భార్యను కూడా దేవతలాగా గౌరవించాలి. భార్యను లక్ష్మిలాగా, తనను విష్ణువుగా భావించుకుని ఇల్లాలిని పూజించే వాడికి సంపదలు లభిస్తాయి. ఇక స్త్రీకి వివాహం అయ్యాక భర్తే సర్వస్వం, దైవం. పెళ్లి అయ్యాక స్త్రీ తల్లిదండ్రులను గౌరవిస్తూనే భగవంతునిగా మాత్రం ఇద్దరినే పూజించాలి.
ఒకరు భర్త, రెండవ వారు మంత్రదీక్షనిచ్చిన గురువు. ఈ ఇద్దరినీ పూజించే ఉత్తమ స్త్రీని కులాంగన అంటారు. కులాంగన అనగా తల్లిదండ్రుల కట్టుబాటు తప్పక భర్తను, సద్గురువును దైవంగా భావించే స్త్రీ. ఇటువంటి స్త్రీలను అమ్మవారు అనాలి. అందుకే అమ్మవారికి కులాంగన అని పేరు. ఉత్తమ స్త్రీ రూపంలో దర్శనమిచ్చే తల్లి అని అర్థం. ఉత్తమ స్త్రీలను పూజిస్తే అమ్మవారిని పూజించినట్లే. ఓం కులాంతస్థాయై నమః. ఈ సృష్టి అంటే అనంతమైన తెలుసుకోవలసిన విషయాల సమాహారం. తెలుసుకోవలసిన విషయాలను జ్ఞేయము అంటారు. తెలుసుకోవలసిన వాటిని తెలుసుకున్నాక జ్ఞాతకు కలిగే విషయ విశేషాల ఎరుకను జ్ఞానం అంటారు. జ్ఞాత, జ్ఞేయం, జ్ఞానం ఈ మూడింటిని కలిపి కులం అని పిలుస్తాం. అమ్మవారు ఈ మూడింటికి మధ్యలో తన దివ్య స్వరూపంతో ఉంటూ మూడు తానే అయి ఉంటుంది. అందుకనే జగదాంబను కులాంతస్థ అని పిలుస్తారు. కులం అనగా శబ్ద రూప విషయాలని కూడా అర్థం. శబ్దాల మధ్య ఉండే సంబంధం, శబ్దాలకు ఉన్న అర్థం, అంతరార్థం, రూపాల మధ్య ఉండే అంతరం, రూపాల గల కారణం, విషయాలకు ప్రవృత్తులకు మధ్య ఉండే సంబంధం, వీటిని కులము అంటారు. వీటి మధ్య ఉంటుంది కనుక అమ్మవారు కులాంతస్థ అనబడుతుంది. అనగా అమ్మవారు సంపూర్ణ జ్ఞాన స్వరూపిణి. సామూహికంగా పారాయణ చేసే చోట అమ్మవారు ఉంటుంది. అందువల్ల వీలైనంత వరకు అమ్మవారి అనుగ్రహం పొందడానికి ప్రజల సంఘాలుగా ఏర్పడి శ్రీ లలితా సహస్రనామ పారాయణం చేయాలి. ఓం కౌలిన్యై నమః. సర్వలోకాలకు ఆహ్లాదాన్ని అందించేది ప్రకృతి. ప్రకృతి అనగా స్వభావం. ప్రకృతి అనగా ప్రకృష్టమైన కృతి. ఒకానొకప్పుడు సర్వలోకేశ్వరైన అమ్మవారు ప్రపంచాన్ని సృష్టిస్తూ అనేక ఫలరసాలను అందించే వృక్షాలను, నదీ నదాలను, ఇంకా అనేక అందాలను సృష్టించింది. ఇది అమ్మవారి విశిష్ట రచన కనుక దీనిని ప్రకృతి అన్నారు. ప్రతి జీవికి ఏదో ఒక స్వభావం ఉంటుంది. జన్మతః వచ్చే ఈ స్వభావాన్ని కూడా ప్రకృతి అని అంటారు. ఇక లోకాలను నడిపే దివ్య శక్తిని కూడా ప్రకృతి అంటారు. ఈ ప్రకృతి లేక శక్తి కులం అని పిలువబడుతుంది. ప్రకృతి పురుషుల కలయికయే సృష్టి. కౌలిని అనగా ఈ దివ్య ప్రకృతి పురుషుల కలయిక అని అంతరార్థం. కౌలాచారం అనే ఒక సంప్రదాయం ఉన్నది. గురువుల ద్వారానే తెలుసుకోవలసిన సంప్రదాయం. ఇందులో ప్రకృతి పురుషులు ఇద్దరూ సమానులే. ఈ సంప్రదాయాన్ని ప్రతిపాదించే అమ్మవారు కాబట్టి ఆ తల్లిని కౌలిని అంటారు. పెళ్ళిళ్ళలో ఆడపిల్లలు అమ్మవారిని ముందుగా పూజించాకే పెళ్లిపీటల మీద కూర్చుంటారు. అలా పెళ్లికి ముందు స్త్రీలచే పూజింపబడే శక్తిని కూడా కౌలిని అనే అంటారు. ఓం కుల యోగిన్యై నమః.
మన శరీరంలోని వెన్నుపూసను ఆనుకుని ఉన్న కుండలిని శక్తి వెళ్ళే మార్గం సుషుమ్నా మార్గం. సుషుమ్నా నాడిని మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞాచక్రాలు దాటి సహస్రార కమలంలో ప్రవేశపెట్టే తల్లిని కులయోగిని అంటారు. షట్చక్ర మార్గం గుండా ప్రయాణించి సహస్రార కమలంలోని అమృత బిందువును ఆస్వాదించే శక్తిని కూడా కులయోగిని అంటారు. యోగ చిత్తవృత్తి నిరోధక. మన మనసు ఇష్టం వచ్చినట్లు సంచరిస్తుంది. నిలకడలేక, శరీరం ఉన్న చోట ఉండక పరిపరి విధాలా సంచరించే మనస్సును అదుపులో పెట్టకపోతే ఇహపరాలు రెండిటికీ చెడతాడు జీవి. కనుక చిత్తం ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించకుండా దానిని అదుపులో పెట్టగలిగే సాధనను యోగం అంటారు. కుక్కను కుక్క మాంసం తినేవాడిలోనూ ఒకే రకమైన పరబ్రహ్మను చూచే మహాశక్తిని కులయోగిని అంటారు. ఎవరైనా పొగిడితే సంతోషిస్తారు, తిడితే దుఃఖిస్తారు. మానావమానాలకు అతీతంగా ఉండడం సాధారణ ప్రాణుల వల్ల కాదు. అలా ఉండగలిగే శక్తిని సాధించిన మాతను యోగిని మాత అంటారు. ఓం అకులాయై నమః. అకులమనగా సహస్రార కమలం. సహస్రార కమలంలో అమృతతత్వాన్ని అనుభవింపజేసే తల్లి కనుక అమ్మవారికి అకుల అని పేరు. సహస్రార కమల రూపమే అమ్మవారు. హిమవంతుడు పార్వతీదేవిని శివునికి ఇచ్చి పెళ్లి చేయడానికి నిశ్చయించాక కన్యాదాన సమయంలో ఒక ప్రక్క ఇంద్రాది దేవతలు, మరొక పక్క నారదాది ఋషులు ఉండగా శివుడిని నీ కులగోత్రాలు చెప్పమంటాడు. శివపురాణంలో పార్వతీ పరమేశ్వర కళ్యాణ ఘట్టంలో ఈ విషయం వివరించబడింది. అప్పుడు శివుడు మందహాసం చేసి ఊరుకుంటాడు. ఒక్క క్షణకాలం వచ్చిన వారంతా నిశ్చేష్టులైపోతారు. మళ్ళీ హిమవంతుడు అడుగుతాడు. అప్పుడు నారదుడు లేచి, హిమవంత, ఏం అజ్ఞానంతో మాట్లాడుతున్నావు? ఇక్కడ ఉన్న శ్రీహరి మొదలుకొని ఎవరైనా ఈ పరమేశ్వరుని పుట్టుక, కులం, గోత్రం ఎరిగిన వారున్నారా? ఈయన అభవుడు, ఈయనకు కులం లేదు కనుక అకులుడు. ఇక ఈయనకు భార్య కాబోతున్న స్త్రీ నీ పూర్వజన్మ సుకృతం వల్ల నీ తపస్సుకు మెచ్చి నీ ఇంట వెలసిన ఆదిపరాశక్తి. ఏ కులం లేదు కనుక ఈ తల్లి అకులం. భూమిపై పుట్టాక మానవులు కులాలను ఏర్పాటు చేసుకున్నారు. ఈ దంపతులు అకులులు అంటాడు. గుణం, రూపం, కర్మ, వంశం వీటికి అతీతురాలై సర్వ జగత్తును వ్యాపించిన ఈ జగన్మాతను అకుల అని వాగ్దేవతలు స్తుతించారు. శరీరంలోని షట్ చక్రాలను కులం అంటారు. నిజానికి అమ్మ ఏ భాగంలో మన శరీరంలో ఉందో మనకు తెలియదు. కేవలం షట్చక్రాలే కాక వాటికి అతీతంగా షట్చక్రోపరి సంస్థితయై అంతటా ఉంది కాబట్టి కూడా ఆ తల్లిని అకుల అంటారు. ఓం సమయాంతస్థాయై నమః.
కౌలాచారం, వామాచారం, దక్షిణాచారం, సమయాచారం అని నాలుగు రకాల ఆచారాలు అమ్మవారి పూజా విధానాలుగా తంత్రశాస్త్రాలలో చెప్పబడి ఉన్నాయి. వాటిలో దేనికదే ఒక ప్రత్యేక మార్గమైన సమయ విధానం పరమ పవిత్రం, సత్వగుణ ప్రశస్తం. సమయాచారంలో హృదయం లేక దహరాకాశాన్ని అమ్మవారి నివాస స్థానంగా భావించి అందులో ఆ తల్లిని మానసికంగా పూజించడం సమయాచారమని, ఇది అంతర్ముఖమని శుక, సనక, శౌనక, వశిష్ఠ, సనందన, సనత్కుమార, సనత్సుజాత సంహితలు చెబుతున్నాయి. ఈ ఆచారంలో ఉంటుంది కాబట్టి అమ్మవారిని సమయాంతస్థగా వర్ణించారు వాగ్దేవతలు. కామేశ్వరునితో సమానంగా ఆయన గుణ రూప కర్మాదులతో సామ్యాన్ని పొంది ఉండటం వల్ల, అనగా భర్తతో అన్ని రకాల ఐకమత్యంతో ఉండటం వల్ల కూడా అమ్మవారిని సమయాంతస్థగా పేర్కొంటారు. శివునికి అమ్మవారికి అధిష్టాన సామ్యం, అనుష్ఠాన సామ్యం, అవస్థాన సామ్యం, నామ సామ్యం, రూప సామ్యం అని ఐదు విధాల పోలికలున్నాయి. శ్రీచక్రం వంటి వాటిల్లో పూజించుట, మంత్రాన్ని జపించుట, సంగీత నృత్యాలతో సంతోషపెట్టుట, భైరవుడు భైరవి వంటి నామాలు, అరుణ అరుణి వంటి రూపాలు ఈ ఐదు అని గ్రహించాలి. వీటి రూపంలో ఉంటుంది అమ్మవారు కనుక ఆ తల్లిని సమయాంతస్థ అంటారు. ఓం సమయాచార తత్పరాయై నమః. శాస్త్రం, నీరు, సంతానం, దేశం, కాలం, పని, జన్మ, ధ్యానం, మంత్రం, సంస్కారం అనే పది గుణాలను కలిగించే పదార్థాలు ఇవి మనలో త్రిగుణాలను అభివృద్ధి చేస్తాయి. ఇవి సరి అయినవైతే మనకు బ్రహ్మజ్ఞానాన్ని అందిస్తాయి. అదిగో ఆ బ్రహ్మత్వం అందించే మార్గమే సమయాచారం. శాస్త్రజ్ఞానం వల్ల, అనగా శాస్త్రాలను సరిగా అర్థం చేసుకుంటే ఏ ప్రాణి మీద కోపం రాదు. అప్పుడెవ్వరిని మానసికంగా కానీ శారీరకంగా కానీ హింసించం. సత్యం పలుకుటకే సాధకుడు ఇష్టపడతాడు కనుక కీడు తలపెట్టే వాడిని కూడా ఏమాత్రం కోపగించక క్షమించి ఆనందపెడతాం. ఏ పని చేసినా నేను చేస్తున్నాను అనే భావన రానీయం. మనస్సు క్షణానికి ఒక రకంగా మారడం ఉండదు. దానివల్ల శాంతి లభిస్తుంది. ఆపై ఎవ్వరినీ నిందించడు. సకల ప్రాణులపై కరుణ ఏర్పడుతుంది. సుఖాలను అనుభవిస్తున్నప్పటికీ వాటిపై ఆసక్తి ఉండదు. మృదుత్వం ఉండటం వల్ల మాటలు, చేష్టలు అందరికీ ఆనందాన్నే అందిస్తాయి. శాస్త్ర విరుద్ధమైన కార్యాలను చేయడానికే జంకుతాడు. అనవసరంగా ఏ పనులు చేయడు. ఇవి సమయాచారం పాటించేవాడి లక్షణాలు. సమయాచారంలో ఇన్ని శుభలక్షణాలు ఉన్నాయి కాబట్టే అమ్మవారు వీటిని ఇష్టపడుతుంది. Bye friends, see you in the next video.